Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మీకైతే నిన్నటి వీడియోలో అయితే కనుక, అంటే మార్నింగ్ అయితే కనుక నేను మా అక్క వాళ్ళ ఊరికి వెళ్తున్నాను చెప్పాను కదా. సో ఏంటంటే మా అక్క వాళ్ళ ఊరికి ఇక్కడ గుడి ఉందనమాట. ఇక్కడ ఏంటంటే మా అక్క వాళ్ళకి గుడిలో పనిచేస్తారనమాట వీళ్ళు. వీళ్ళకి అంటుందని నేను ఇంకా రావడానికి ఎవ్వరు రాలేదు. సో ఏంటంటే నేను వచ్చాను అనమాట పని చేయడానికి. అంటే వన్ ఈరోజు ఒక్కరోజే, రోజు కాదు, రేపు నుంచి మళ్ళీ వాళ్ళ పని కంటిన్యూ అయిపోతుంది. ఇప్పుడు ఈ గుడి ఆ గుడి చూపిక్క. ఇప్పుడు వచ్చేసి ఈ గుడి అయితే కంప్లీట్ అయిపోయింది కసు కొట్టేది. ఇంకా తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఆ గుడి అనమాట. అట్లా దానికి అంతలో మండెత్తుకుని వచ్చినవేమో
కనపడుతుందిలే. ఓయ్ బలు వాసన.
ఎట్లట్నే ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే మా ఆయన్ని పిల్లల్ని అందరిని ఎక్స్పెక్ట్ వచ్చేసరికి ఎట్లనో ఉంది. ఇదే ఇంత బాగుంది దాంట్లో ఉందండి. ఈ దాంట్లో మనం బ్యాంక్ నువ్వు జరుగురా స్వామి, ఏందో అర్థమవుతుంటావు కనిపిస్తుంది. సో అమ్మవారిని మనం శుభ్రం చేయాలి.
నువ్వేమన్నావు అని.
ఇక్కడ పెద్ద అమ్మవారు, ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్న అమ్మవారు, ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్న అమ్మవారు అనమాట. సో వీటన్ని ఇవన్నీ వచ్చేసి దేవత సామానం, అంటే గర్భగుడిలో ఉండే సామానం అనమాట. ఇవన్నీ ఇవన్నీ మనం శుభ్రంగా క్లీన్ చేసి ఆరబెట్టేసి లోపల గర్భగుడిలో పెట్టేసేయాలి. ప్రస్తుతానికి అయితే కనుక మా అక్క ఇవి కడుగుతుంది. ఇవేంటి ఇక్క
శివచక్రం, శివచక్రాలు,
శివచక్రాల. సో ఇవి వచ్చేసి శివచక్రాలు అంట.
ఇంకేమనుకోండి.
లోపల పెద్దవి కూడా ఉన్నాయి, పెద్ద కూడా ఉంది ఇది. ఇదేంది?
నిమ్మకాయ నిమ్మకాయ పులుసు పౌడర్.
సో కంచు సామానం కడగడానికి ఏంటంటే రూబీ పొడి.
రూపీ పౌడర్, నిమ్మ పులుసు
సో ఏంటంటే రూబీ పొడి, తర్వాత వచ్చి దీంట్లో నిమ్మ పులుసు అనమాట. ఇవి వేస్తే బాగా కంచు బాగా మెరుస్తుందంట, అమ్మవారు బాగా క్లీన్ అయిపోతుంది.
తెల్లంగా వస్తుంది.
అంతేనా బావా? సో నేను ఎప్పుడైతే రాలేదు, ఎప్పుడు మా చిన్నక్క వాళ్ళు, లావణ్య వాళ్ళు, తర్వాత వచ్చేసి మా పవను వీళ్ళు శుభ్రం చేస్తున్నారు. నేను ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో సేవ చేసుకున్న భాగ్యం నాకు కూడా వచ్చింది కొంచెం.
నీ మాటలు ఇగ్గుకుంటాడు కదా.
ఇగ్గుకొని గట్టిగా చెప్పు,
ఆహా, నీ నువ్వు
చిన్నగా రహస్యంగా చెప్పాల్సిన అవసరం ఉంది. గట్టిగా ఎట్టగాడు అట్టగాడు కానీ చెప్పాలి, నాకు చేత కాదు కాబట్టి.
మొఖం బాగా కడుగు అమ్మవారికి
మఖము బాగా కడగాలి.
నీట్గా తెల్లగా రాలసరి నిమ్మ పులుసు వేస్తే
అంటే ఈ కలరే కదా.
ఇంకా మెరుస్తుంది. ఇంకా నిగ్గి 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 అంటది.
సో ఇవన్నీ కడిగిన తర్వాత మళ్ళీ వచ్చేసి లాస్ట్ అయితే ఎంత క్లీన్ చేసినది ఎలా ఉండేది అయితే లాస్ట్ అయితే మనకి చూపిస్తాం అనమాట. సో ఏదైనా అమ్మవారికి కొంచెం సేవ చేయాలంటే అదృష్టం ఉండాలి. సో ఆ అదృష్టం ఈరోజు మనకు వరించింది అనమాట. మా పిల్లలు ఎట్లుండారో ఏమో ఇంటి దగ్గర. ఇంతేనా బావా? ఇంకా తెల్లగా రావాలా?
అప్పుడే అప్పుడు కలర్ వేరు, ఇప్పుడు కలర్ వేరు చూడు. అది దుద్దుతోనే కలర్ మారుతూ వచ్చింది చూడు. అప్పుడు
ఇంతకు మీకు నిమ్మకాయలు ఏడేంటావు?
వస్తూ ఉంటాయి ఎక్కడి నుంచో అమ్మవారు మెల్లేటి ఎవరన్నా ఇస్తుంటారు.
అమ్మవారి మెల్లటి
ఆమె అట్లా తెప్పించుకుంటా ఉంటుంది అంతే.
సో ఏంటంటే మా బావ ఇక్కడ వాచ్మెన్ అనమాట. ఇంకా దాని తోడుగా ఇట్లా లోపల దేవతలకు బండలు తుడచడము, అమ్మవారికి సేవ చేసుకోవడము. ఇంకా పెళ్ళిళ్ళు రేపు మ్యారేజ్ ఉందంట ఇక్కడ, ఇంకా పని ఎక్కువ ఉంటుంది రేపు వీళ్ళకి.
దాన్ని
అయిపోయిందా?
అది అరమూర్తి
ఏ పిండి పెడుతుంటాను
అది కానీ
ఎప్పుడో లేదు.
అంటే పిండి పెట్టుకుంటే ఎన్ని రోజులు ఉంటుందా?
స్వామిని చూపి తెల్లగా వచ్చింది.
చిన్న అమ్మవారు చిన్న అమ్మ తీసుకుని ఉంటుందే కాదు, అమ్మవారే. చెప్పు.
అమ్మవారే
ఈ అమ్మవారే కొంచెం నల్లగా ఉంది.
అది పైకెత్తు, అది పైకి
సో ఇది కూడా కంప్లీట్ అయిపోయింది ఈ విగ్రహం కూడా.
అవి తీసి ఊడబెట్టుకోను. అది కానీ అమ్మవారికి పెట్టేటి అన్ని మొత్తం.
బాల త్రిపుర సుందర సుందరి దేవి ఇక్కడ అమ్మవారి పేరు.
కాదులే, మన తరపు కష్టపడుతుంది.
సో ఇది కూడా కంప్లీట్ అయిపోయింది.
అది కూడా పప్పు
చాలా ఫాస్ట్ పంపుతుంది. పని పని నువ్వు వీడియోలో కనపడదనే.
ఇంతనే
సో నందు స్నానం చేసేసినాడు.
అమ్మా డబ్బు ఏడాదమ్మా.
చెప్పులు వేసుకుని రాదు అబ్బా, జాగ్రత్తగా చెప్పులు వేసుకుని రావాలి.
దాంట్లో ఇంకో పొట్ల ఉంచు పాల డబ్బా.
అది వెనక పెట్టేదిలే.
అలా వెనక్కు
వెనకబెట్టేదే మళ్ళీ
ఏం పేరు బాగా దాని పేరు?
మాట్లాడతా.
మక్కరతా
మకరతం అంట.
నీళ్ళలో దింపేస్తున్నా.
దేవుమ్మ దాంట్లోనే వేసు, దాంట్లోనే
దీంట్లో
లేకపోతే పెద్ద పైపు తీసుకుని పెట్టుకో.
పెట్టి దేవుడు
పైపుని చూడు కదా అంటే వేసుకో.
బాగుంటుంది చచ్చిపోతుంది
ఏందో జాంకి పోతుంది.
నీకు తిప్పుకొని రావాలి.
బాగానే వచ్చింది కదా గొడుగు, గొడుగు బాగానే వచ్చిందే.
నీకు అర్థం కాదు, నీకైతే బాగా
మీ వాళ్ళకి రావాలి, మీ తాతకి రావాలి, మాకు మాకు వాళ్ళ
ఆవులు పెట్టుకున్నా ఫస్ట్.
ఈ పక్కకి రమే.
నందగడ పని చేస్తాడు.
పెద్దదాన్ని మార్చేది సన్న హుషారుగా ఉంటున్నవే.
అంటే నేను నాకు దుద్దుకోకుంటే రావు రావు.
ఫ్రెండ్స్, మా గుడిలో పూజారి భార్య అమ్మాయి అంటారు. సో ఆమె వచ్చేసి మా బావ టీ పోసిందట, అందుకు హుషారు పని చేస్తున్నాడు.
కాఫీ తాగలి బిస్ వచ్చిందేమో.
నేను ఒక మరదలు వచ్చే అందుకు ఒక టీ వద్దామే, ఇంటికాడ టీ తాగే అలవాటు ఉందని ఏమన్నా ఉందా? లేదు ఫ్రెండ్స్,
ఒర్రే ఒర్రే అంతా నా అవమానం తెచ్చినాను నేను ఇప్పుడు.
మాకు టీ పోయినా ఫ్రెండ్స్. మా ఏమో చెప్పాలి అర్జెంటుగా ఫోన్ చేసి. ఏమలే అమ్మాయ్య, ఈరోజు ఒక్కరోజు నాకు టీ వద్దులే, నా మరదలకి ఇస్తానొచ్చు కదా. తిరునందు రా నందు
బాగా
దాన్ని దాన్ని ఫ్రెండ్స్ ఇది నేను భ్రమపడినా, ఇది రేకు అనుకున్నా, కానీ ఇది వెయిట్ ఎక్కువ ఉంది,
నీళ్ళు పోయాలనే ఉండు ఉండు ఉండు.
చాలా వెయిట్ ఎక్కువ ఉంది.
దాన్ని అట్లా వెనక్కి తీసుకో, నేను వెనక్కి తీసుకుని చెప్తా.
ఏమంటావు?
ఆడ కడగనే కానీ
పూజ పోతాను
అడిగేసి
వాళ్ళన్ని లోపల అమ్మవారు ఉంటారు, తీసుకొని పోతుంటారు అమ్మవారు చీర గీర అన్నీ
ఒకటేలే
ఏమన్నది కలర్ మారుతుంది, కలరు దగ్గర
ఏంటది తాగుమా
మారుతుంది.
నందు నువ్వు స్నానం చేసినావు పోనా
రెండు కట్టే ఆడ తిరగ
తుడవచ్చు ఎక్కడమ్మా?
దగ్గర.
ఆడ అమ్మోరు
ఫ్రెండ్స్ ఇక్కడ గోల్డ్ కలర్ ఉంది కదా, ఇప్పుడు చూడండి ఇది పెట్టి తుడిస్తే కలర్ చేంజ్ అవుతుంది.
ఏడుగురు అమ్మోరు ఉన్నారు. వాళ్ళు అక్కాయే కాదు.
అక్కాయి గారు.
ఇది గోల్డ్ కలర్ ఉంది కాబట్టి ఇది కంచు కలర్లోకి వస్తుంది,
నింపే కాలుండా నేను
మొత్తం మారిపోతుంది. నందుగాడ పని దుమ్ము లేపుతున్నాడు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మొత్తం శుభ్రం అయితే చేసేసాం అనమాట.
చూద్దాం ఒకసారి.
ఇప్పుడు నిచ్చిరంగా. సో ఇవన్నీ ఇంకా అన్ని దేవత సామాన్లు అనమాట. ఇవన్నీ వచ్చేసి నేను గుడిలో పెట్టడానికి వెళ్తున్నా. నయమంటారా?
ఆడ పెడతా పెట్టాడు ఒకటి ఆయన తాగుతున్నాడు అంతే. ఇంకా చివరి ఇంకా ఆడ పెట్టి ఆడ పెట్టేసి ఈయన బయట పెట్టాలి ఈడ. పెట్టింది పెట్టింది కాపీ పెట్టింది.
సో పెట్టేసిన. నెక్స్ట్ వచ్చేసి గొడుగు.
ఇట్లా అమ్మవారు లగతా అమ్మవార్లకి ఆయన మాత్రం గర్భంలో పెట్టేసి బాగా చేసి మా అత్త చెల్లెలు స్వామి. చిన్న వస్తుంది బట్టలు గట్టి పట్టుకున్నాను కాలు పడుతుంది. సామాన్ వారి చేస్తారు సామాన్ వారి చేస్తారు.
సో అక్కడ వచ్చేసి ఏంటంటే ఈ గుడిలో పూజారి అనమాట.
ఐదు కాకండి, మూడు కాకండి, మళ్ళీ కాకండి.
అయిపోయిందా బావా? ఇది పెద్ద పరీక్ష ఫ్రెండ్స్.
సామాన్లు లోపల
సో ఈ ఎక్కువ ఉన్నాయి, ఇది నాకు పెద్ద పరీక్ష. చూద్దాం అవసరం
ఆయన సార్
అది
కనిపిస్తుంది సార్, కనిపించాలి సామాన్ బల్బులు వేసేతా ఆడ అక్కడ చూడు. ఈ పక్క సైడ్ ఒక ఈ పక్క పెట్టేసి బ్యాగు ఆ తాత నాకు. ఏం చేస్తారు ఏం చేస్తారు?
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే పూజ సామాను అంతా కడిగేసి బండ గుడి మొత్తం శుభ్రం చేసేసిన తర్వాత పూజారి వాళ్ళ అంటే గుళ్ళో అయ్యా తర్వాత వచ్చేసి వాళ్ళ కొడుకు అనమాట అమ్మవారిని అలంకరిస్తున్నారు.